అంటే మొత్తంగా లాస్ట్ ఫైనల్ హియరింగ్ లో వచ్చే నాటికి వాళ్ళ డిఫెన్స్ ముఖ్యంగా Pranay Kumar is not belongs to S C community అని చెప్పి వాళ్ళు అబ్జెక్షన్ రేజ్ చేయడం, అదే డిఫెన్స్ ప్లీ తీసుకోవడం. ఆ అయితే దీనిపైన వాళ్ళు ఒక ఫేక్ డాక్యుమెంట్ కూడా క్రియేట్ చేసి ఆ చర్చ్లో పెళ్లి జరిగిందని చెప్పి వాళ్ళు చర్చ్కి నోటీసులు ఇచ్చి సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయాల్సిందిగా పిటిషన్లు వేయడం, ఆ పిటిషన్లన్నింటిపైన కూడా కౌంటర్ ఫైల్ చేసి ఎప్పటికప్పుడు తిప్పి కొడుతూ చివరికి ఆ చర్చి పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మేము అలాంటి పెళ్లిళ్ళు ఏం జరగలేదని చెప్పి వాళ్ళు కోర్టుకు రిప్లై పంపించడం, ఇదంతా కూడా వాళ్ళు డాక్యుమెంట్స్, ఫొటోస్, టీవీ ఛానళ్లలో వచ్చినటువంటి ఫొటోస్ కూడా కోర్టులో ఫైల్ చేసినప్పుడు సమర్థవంతంగా ప్రాసిక్యూషన్ వైపు నుంచి తిప్పికొట్టడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు లాస్ట్ రైట్స్ ఫినరల్స్ కూడా వాళ్ళు క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం జరిగింది కాబట్టి S C S T atrocity act applicable కాదని చెప్పి వాళ్ళు సీరియస్ గా అబ్జెక్షన్ చెప్పడం, ఆ తర్వాత వాళ్ళు డిఫెన్స్ వైపు నుంచి కూడా వాళ్ళు ఒక విట్నెస్ చూజ్ చేసుకోవడం, ఒక ప్రముఖ టీవీ ఛానల్ కరస్పాండెంట్ కూడా ఎగ్జామ్ చేయడం, ఆనాటు ఆ టీవీ ఛానల్ టెలికాస్ట్ చేసింది వాళ్ళు సీడీ రూపంలో ఫైల్ చేసినప్పుడు నేను దాన్ని సమర్థవంతంగా తిప్పికొడుతూ క్రాస్ ఎగ్జామినేషన్ లో ఆ టీవీ ఛానల్ ఏదైతే టెలికాస్ట్ చేసిందో ఈ పరువు హత్య అని, ప్రణయ్ కుమారు హత్య చాలా దారుణమైందని, కుల అహంకారంతో జరిగిందని చెప్పి ఆ టీవీ ఛానల్ ఆ రిపోర్టర్ తోటే నేను అడ్మిషన్ చేయించడం జరిగింది. సరే, వాళ్ళు చాలా వరకు డిఫెన్స్ లో ఓన్లీ క్యాస్ట్ మీదనే పోయారు, రిలీజన్ మీదనే పోయారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ డిస్ప్యూట్ చేయలేదు, ఛాలెంజ్ చేయలేదు. చివరికి S C S T atrocity act applicable అవుతుందని సక్సెస్ఫుల్ గా ప్రాసిక్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.